Hello friends, welcome to our channel. ఈరోజు మనం బాచుపల్లి దగ్గరలో ఉన్న ప్రగతి నగర్ మెయిన్ రోడ్లో ఒక కమర్షియల్ బిల్డింగ్లో ఉన్న three B H K west facing flat చూడ్డానికి వచ్చేసాము. ఒకసారి మీరు చూస్తున్నారు, ఇది అవుట్ సైడ్ వ్యూ. ఈ కారిడార్లో నుంచి మనకు స్టేర్ కేస్ పక్కనే ఉంటుంది. ఒకసారి లోపలికి ఎంటర్ అయిన తర్వాత మంచి పెద్ద హాల్ కూడా మీకు ఉందండి. యాజ్ పర్ వాస్తు ప్రకారంగా మంచి వెంటిలేషన్తో ఈ ఫ్లాట్ కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. Around eight years old flat, west facing మనకి. సో త్రీ బెడ్రూమ్స్ ఉంటాయి దీంట్లో. సో స్ట్రైట్గా వెళ్తే మనం పూజ గది చూడొచ్చు. పూజ గది కూడా మంచిగా స్పేషియస్గానే ఉంది, ఇద్దరు కూర్చొని పూజ చేసుకునే విధంగా. ఇది కిచెన్ అండి. కిచెన్కి ప్లస్ మనకు వాష్ ఏరియాను కూడా కనెక్టింగ్ ఇవ్వడం జరిగింది. సో అవుట్ సైడ్ వ్యూ చూడండి, మంచి కమర్షియల్ బిల్డింగ్. దీంట్లో మీరు మల్టీపర్పస్గా అంటే ఏదైనా చిన్న ఆఫీస్ లాగా కూడా యూస్ చేసుకునే అవకాశం ఉంటుంది కదా. ఇది ఒక మంచి అద్భుతమైన ఫ్లాటు, కేవలం సెవెంటీ ల్యాక్స్కి మాత్రమే వస్తుంది. ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా ఉంది. సో అటు నుంచి కాస్త ముందుకెళ్ళిన తర్వాత ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో మీకు మంచి వెంటిలేషన్ కూడా ఉంది చిల్డ్రన్స్ బెడ్రూమ్కి. మీరు చూడండి, చాలా స్పేషియస్గా ఉంది. దానికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్గా చూసుకుంటే ఇది కామన్ టాయిలెట్. ఇది ఇండియన్ స్టైల్లో ఉన్న టాయిలెట్. ఇది గెస్ట్ బెడ్రూమ్. మనకు ఇక్కడ ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ బాల్కనీ ఉందండి, మంచి స్పేషియస్ బాల్కనీ అండ్ మంచి కమర్షియల్ వ్యూ ఉన్న ఫ్లాట్ కనుక మీరు అవుట్ సైడ్ వ్యూ చూడండి. సో ఇది సెకండ్ బెడ్రూమ్. కాస్త ముందుకెళ్ళిన తర్వాత మనకు థర్డ్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు. ఇది థర్డ్ బెడ్రూమ్. దీంట్లో కూడా మనకు అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. సో టోటల్ ఫ్లాట్ ఏరియా వచ్చేసి one thousand four hundred and seventy square feet. మనకు అన్డివైడెడ్ షేర్ వచ్చేసి థర్టీ నైన్ స్క్వేర్ యార్డ్స్ దీంట్లో వీళ్ళు ఇస్తున్నారు. సో మరిన్ని వివరాలు కనుక తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి వెంటనే కాల్ చేసి సైట్ని విజిట్ చేయండి. Thank you.